Congress వాళ్లకు అంటే ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్లకు తెలివి లేదా రాజ్యం ఎట్లా చేయాలనో అని జీవన్ రెడ్డి గారు అడుగుతున్నారు. జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ. ఎవరిని అడుగుతున్నారు? అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని అడుగుతున్నారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఎవరు? ఆయన ఇప్పుడు మంత్రి, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. లాస్ట్ వీకు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని ponnam ప్రభాకర్ మరొక మంత్రి దున్నపోతు అని అవమానించాడు. అప్పుడు లక్ష్మణ్ గారు ఇప్పుడు జీవన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలే మాట్లాడిండు. ponnam ప్రభాకర్ నన్ను అట్లా అంటాడా? ఆయన పక్కన ఉన్న ఇంకొక మంత్రి వివేకు, ఒక దళిత మంత్రి వివేకు, ఆయన ponnam మాట్లాడిన మాటలకి నవ్వుతాడా? వివేక్కి అసలు నేనంటే గిట్టదు, నేను పక్కనున్నా కూడా ఆయన పట్టించుకోనట్టు ఉంటాడు. అయినా మేము కాంగ్రెస్ మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళం, కాంగ్రెస్ కార్యకర్తలం, కష్టపడి ఈ స్థాయికి వచ్చినాం, మీలాగా రోజుకో పార్టీ మారలేదు అని అడ్లూరి గారు ఆ రోజు వివేక్ని అన్నాడు. బహిరంగంగా నాకు ponnam క్షమాపణ చెప్పకపోతే నేను పోయి ప్రియాంక గాంధీని కలుస్తా, రాహుల్ గాంధీని కలుస్తా, మల్లికార్జున ఖర్గేని కలుస్తా అని వీడియో పెట్టిండు. బహిరంగ సోషల్ మీడియాలో సర్క్యులేట్ కూడా చేయించిండు లక్ష్మణ్ గారు. ఆ తర్వాత ఏమైందో ఏమో మొత్తం అంతా కామైపోయినరు. ఇప్పుడు జీవన్ రెడ్డి గారి ఆవేదన కూడా మీరు చూస్తున్నారు. అట్లాగే దీని కంటిన్యూయేషనే konda sureka ఎపిసోడ్, మన మెయిన్ టాపిక్. ఈ main topic only it's not about Konda Surekha. మీరందరు దయచేసి అర్థం చేసుకోవాలి. ఇటు బీసీలు కానీ అటు రెడ్లు కానీ మీలో ఉన్నవాళ్ళు, ఈ చూస్తున్న వాళ్ళు, ముఖ్యంగా బీసీలు రెడ్లు, మీరు చాలా హిందీలో అది అంటారు కదా, కాన్ హోల్కర్ సున్లే అంటారు కదా, అట్లా వినండి నేను చెప్పే మాట. ఇప్పుడు ఈరోజు ఏమవుతున్నదంటే ఈ మొత్తం గొడవని బీసీలు రెడ్ల వ్యవహారంగా మార్చేసిండ్రు. కానీ కాదు. విషయం ఎక్కడ మొదలైంది? konda sureka, మంత్రి konda sureka గారి OSD, officer on special duty OSD Sumanth. ఆ సుమంత్ గన్ను పెట్టి బెదిరించిండు అనేది ఒక ఆరోపణ. ఇవన్నీ సెటిల్మెంట్లలో భాగాలే. వీళ్ళందరూ ఆ బీసీ మంత్రి అయినా, రెడ్డి మంత్రి అయినా, ఎస్సీ మంత్రి అయినా, ఏ మంత్రి అయినా కాంగ్రెస్ పార్టీలో మొత్తం సెటిల్మెంట్లు తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి ఈడ కులము వివక్ష అంటూ కొట్టుకొని సావకండి అని నేను బీసీలకు రెడ్లకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదంతా దందాలు, సెటిల్మెంట్లు. సో ఆ సుమంత్ గన్వెట్టి బెదిరించిండని ఆ సుమంత్ని అరెస్ట్ చేయమని టాస్క్ ఫోర్స్ పోలీసుని పంపించింది ప్రభుత్వం. హైట్ అటెట నా ఓఎస్డీని మీరు అటెట అరెస్ట్ చేస్తారని మంత్రి konda sureka గారు ఆ ఓఎస్డీని కారులో కూర్చోబెట్టుకుని తీసుకొని పోయినారు. ఆ తర్వాత సురేఖ గారి కూతురు సుస్మితా పటేల్ ఆమె మాట్లాడిండ్రు చాలా ఓపెన్గా, scathing attack on Revanth Reddy ఆమె చేసిండ్రు, వీడియో రూపంలో మాట్లాడిండ్రు. అది మొత్తం వైరల్ అయింది, సర్క్యులేట్ అయింది. జాగ్రత్తగా గమనించండి. సుస్మితా పటేల్ చెప్పింది ఏంటంటే, revanth reddy, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకొక మంత్రి, revanth reddy కుడిభుజం రోహన్ రెడ్డి, revanth reddy సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఈ నలుగురు పేర్లు తీసుకున్నారు. ఈ నలుగురు మా కొండా కుటుంబాన్ని అప్రతిష్టపాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, మమ్మల్ని అణగదొక్కుతున్నారు. ఒక బీసీ మంత్రి మీదకి, వాళ్ళ ఇంటి మీదకి టాస్క్ ఫోర్స్ పోలీసుల్ని పంపిస్తారా? నార్సింగి దగ్గర మంచిరేవులలో మొత్తం భూదందాలు అవన్నీ కూడా revanth reddy గారి కుటుంబము, Tirupati Reddy, Kondal Reddy, Krishna Reddy with the help of Rohan Reddy and Vem Narender Reddy వీళ్ళు చేస్తున్నారు, వాటాలు పంచుకుంటున్నారు. దేవాదాయ శాఖ మంత్రిగా మా అమ్మ konda sureka ఉండగా మేడారం జాతరకు సంబంధించిన మేడారం కాంట్రాక్ట్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఎట్లిస్తారు, మాకు తెలియకుండా ఎట్లా చేస్తారు అని ఆమె ఆరోపించింది. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి మిత్రులారా. ఒకటి వాటాలు, 70 కోట్ల కాంట్రాక్టు, దాంట్లో వీళ్ళకి రావాల్సిన వాటాలు వీళ్ళకు రాలేదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవ్వలేదు. సో అక్కడ మొదలైంది. గన్ పాయింట్ పెట్టి సుమంత్ బెదిరించడము, పోలీసులను పంపించడము, ఈమె తిరగబడము, మొత్తం revanth reddy కుటుంబము, revanth reddy చుట్టూ ఉన్న నాయకులు వీళ్ళందరూ కూడా రెడ్లే, వీళ్ళందరూ కూడా టీడీపీ నేపథ్యం ఉన్న వాళ్ళు. ఇది గమనించాలి మనం, కాంగ్రెస్ పార్టీ సీనియర్లు గమనించాలి. గమనిస్తున్నారు కాబట్టి జీవన్ రెడ్డి గారు ఆవేదన, మా పనులు చేయరా, ఫిరాయింపుదారుల పనులే చేస్తారా, ఇప్పుడున్నది కాంగ్రెస్ గవర్నమెంటా లేకపోతే టీడీపీ గవర్నమెంటా అనేది ప్రధానంగా కాంగ్రెస్ సీనియర్లు మాట్లాడుతున్న మాట. సరే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక అంతర్గత వ్యవహారంగా అది కొంత ఉంటే ఉంది, కానీ ప్రధానమైన అంశం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సోషల్ మీడియాలో ఈ ఎపిసోడ్ జరిగినప్పుడు చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు రాసిర్రు. రెండు పార్శ్వాలు ఉన్నాయి దీనికి. ఒకటి, మీరు బీసీ మంత్రి ఇంటి మీదికి, ప్రభుత్వంలో ఆమె మంత్రి, ఆమె ఇంటి మీదికి పోలీసులు పంపిస్తారా? ఒకవైపు బీసీలకి 42% రిజర్వేషన్లు ఇస్తాము అని గొప్పగా చెప్పుకుంటున్నాం మనం ప్రభుత్వము. ఇంకో పక్కన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉన్నది, ఇంకో 2 వారాల్లోనో నెలలోనో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. ఇది ఉండగా మీరు ఒక బీసీ మంత్రి ఇంటి మీదకి పోలీసులు పంపిస్తే మన ఇమేజ్ ఏం కావాలి అంటే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక లేకపోతే ఏమైనా చేయొచ్చు, బీసీ మంత్రి ఇంటి మీదకి పంపించవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలు లేకపోతే పంపించవచ్చు. ఇప్పుడు ఉంది కాబట్టి అధిష్టానం నుంచి కూడా జూబ్లీహిల్స్ ఎన్నిక అయ్యేదాకా కామ్గా ఉండండి, సురేఖ మీద ఏ చర్యలు తీసుకోవచ్చు అనేది పైనుంచి revanth reddy గారికి హుకుం వచ్చింది. ప్లస్ సుస్మితా పటేల్ వీళ్ళందరి పేర్లు చెప్తూ మీడియాలో ఆమె పూర్తిగా అన్ని వ్యవహారాలు బయట పెట్టారు. దాంతో revanth reddy డిఫెన్స్లో పడ్డాడు. మంత్రి konda sureka పదవి ప్రస్తుతానికి అట్లా ఉంది. ఈ మాత్రానికే బీసీ సోదరులు ఇది బీసీల మీద జరిగిన దాడిగా చూడకూడదు అని నేను అంటున్నా.
మీకు గుర్తుండే ఉంటుంది, ఇంతకుముందు చెప్పుకున్నాం అడ్లూరి లక్ష్మణ్ ఏం చేసిరో వాళ్ళు, మంత్రి ఆయన. యాదగిరి గుట్టలో revanth reddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కుర్చీలలో పైన దర్జాగా కూర్చుంటే ఒక పక్కన కింద konda sureka బీసీ మహిళా మంత్రి, ఇంకో పక్కన భట్టి విక్రమార్క దళిత ఉప ముఖ్యమంత్రి కింద కూర్చున్నారు వాళ్ళు. అంటే కాంగ్రెస్ పార్టీ నైజం ఏంది, ముఖ్యంగా revanth reddy హయాంలో కాంగ్రెస్ పార్టీ ఎట్లాంటి ఒక ఫ్యూడల్ ధోరణుల్లో ఉంది, ఎట్లాంటి ఆధిపత్య భావజాలంలో వాళ్ళు ఉన్నారు, ఎట్లా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని ఇది అర్థం చేసుకోవాలి. అంటే ఒక హోలిస్టిక్ వ్యూ ఉండాలి తప్ప ఇది ఒక బీసీలకు సంబంధించిన అంశంగా మాత్రమే చూడకూడదని అది ఒకటి. అంటే konda sureka మీద, కొండా మురళి మీద వాళ్ళ బెదిరింపులు, వాళ్ళ దౌర్జన్యాల మీద ఎన్నో ఎన్నో ఉన్నాయి. konda sureka నోటి దురుసు గురించి చూసినాం మనం. సినీ నటి సమంతని అనవసరంగా వివాదాల్లోకి లాగి ప్రైవేటు వ్యక్తుల జీవితాల్ని రోడ్ల మీదకి లాగింది ఈ కొండా సురేఖని. ఇప్పుడు ఈ సంఘటనలో మనం konda sureka బీసీ కాబట్టి konda sureka వైపు ఉండడము, లేదా రెడ్లందరూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ అయి మన రెడ్డి, మన revanth రెడ్డిని కాపాడుకోవాలని రెడ్లందరూ ఆవేశపడ్డము, ఇది కాదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏం జరుగుతున్నది, దౌర్జన్యాలు ఎట్లా పెచ్చుమీరుతూ ఉన్నాయి, ఎక్స్టార్షన్లకి ఎట్లా అడ్డు అదుపు లేకుండా పోతున్నది, అది చాలా ముఖ్యం. ఇది గమనించాలి. ఎందుకంటే ఈరోజు konda sureka కావచ్చు, అడ్లూరి లక్ష్మణ్ కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వీళ్ళు నిజంగా వీళ్లలో గనక ఆవేదన ఉంటే, తమ కులాన్నో తమ కుటుంబాన్నో టార్గెట్ చేస్తున్నారని భావిస్తే సైలెంట్ ఎందుకు అయినరు? అంత తీవ్రమైన ఆరోపణలు చేసిన వాళ్ళు సైలెంట్ ఎందుకు అయినరు? ఎందుకు బీసీ సంఘాలన్నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇతర బీసీ నాయకులందరూ గొంతెత్తడం లేదు? ఇది కేవలం సెటిల్మెంట్ల వ్యవహారము. ఎస్, ఒక విషయం వాస్తవం, కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్న revanth reddy, ఆయన రిప్రజెంట్ చేస్తున్న సామాజిక వర్గం, ఆయన చుట్టుపక్కల ఉన్న టీడీపీ రూపంలో ఉన్న ఆంధ్ర ముఠా, ఆంధ్ర గ్యాంగ్ వాళ్ళు ఈరోజు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. That is the problem. ఆ సమస్య గురించి మనం ఆందోళన పడాలి.